హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkatesh. Welcome to video channel chillbroupdates two point first video click కొట్టండి, అలాగే I button మీద ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో మనం VOTING ఇప్పుడున్న సిక్స్ కంటెస్టెంట్స్కి నామినేట్ అయ్యారు కదా, ఆ సిక్స్ కంటెస్టెంట్కి ఎలా పడచ్చు మనం ఎప్పుడు మాట్లాడుకునేదే ఈ వీడియోలో అదే మాట్లాడుకుందాం. ఇదైతే అన్అఫిషియల్. ఇక్కడ పోల్స్ చూసి ఏరే వాళ్ళ పోల్స్, అలాగే ఇన్స్టాగ్రామ్, ఇది మన పోలు, దాన్ని బట్టి ఇలా VOTING పడుతుంది, ఎందుకు పడుతుంది అని దాని గురించి డిస్కస్ చేసుకుంటాం అంతే. ఇంకా VOTING అయితే ఈ రోజు నైట్ తర్వాత స్టార్ట్ అవుతుంది. ఇంకా ఫస్ట్ వచ్చేసి కళ్యాణ్ అయితే ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. ఎక్కడ చూసినా సిక్స్టీ పర్సెంట్ వరకు కళ్యాణ్కి నెక్స్ట్ లెవెల్లో VOTING పడుతుంది. ఒకవేళ తనుజ లేకపోతే ఆ తర్వాత సెకండ్ ప్లేస్లో ఇప్పటికీ తనుజ కంటే తనుజాకి ఫస్ట్ VOTING పడుతుంది. సెకండ్ అయితే కళ్యాణే ఉన్నాడు కాబట్టి ఇప్పటికీ, ఇంకా తనుజ లేదు కాబట్టి కళ్యాణ్కి టాప్ VOTING పడుతుంది. ఫస్ట్ ప్లేస్లో అయితే కళ్యాణ్ ఉన్నాడు. నెక్స్ట్ లెవెల్ VOTING పడింది. ఈ రోజైతే ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ నామినేషన్ పాయింట్స్ అలాగే డిఫెన్స్ చేసుకోవడం చాలా బాగా చేశాడు. ఈరోజు ఇంకా కొంచెం గ్రాఫ్ పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ ఒకవేళ టాస్కులు ఏమి ఈ వారం లేకపోయినా నామినేషన్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఆ పాయింట్స్ పెట్టడంలో అలాగే డిఫెన్స్ చేసుకోవడంలో దీంతోనే కళ్యాణ్ కొన్ని మార్కులు కొట్టేస్తాడు. ఒకసారి ఇమ్మానువల్ కూడా చెప్పాడు, బాగా క్లారిటీ ఉంటుంది కళ్యాణ్కి అని. అందుకే ఒకసారి రీతు గురి దగ్గర కూడా చెప్పినట్టుంది, మనకు బాగా క్లారిటీ ఉంటుంది, నిన్ను కూడా మోటివేట్ చేస్తాడు, వాని దగ్గరలో తిరుగు అని. ఇప్పుడు ఇమ్మానువల్ అలాగే కళ్యాణ్ కూడా ఇద్దరు ఏదన్నా టాస్క్ వచ్చినా ఇద్దరు ప్లాన్ చేసుకుంటారు, ఇలా చేద్దాం ఇలా చేద్దాము అని. ఇద్దరికి అంత నమ్మకం, ఇద్దరు కొంచెం బ్రెయిన్ వాడతారు అని వాళ్ళిద్దరికి. ఇంకా ఈరోజు అయితే కళ్యాణ్ VOTING ఆర్డర్లో టాప్లో ఉండబోతున్నాడు. ఈ వారం అంతా ఇంకా టాప్లోనే కళ్యాణే ఉంటాడు. అంతలా VOTING ఉంది, ఓట్ బ్యాంక్ క్రియేట్ చేసుకున్నాడు. ఈరోజు అయితే ఇంకా కొంచెం పెరిగే అవకాశం ఉంది. ఇంకా ఆ తర్వాత సెకండ్ ప్లేస్లో వచ్చేసి భరణి గారు ఉన్నారు. భరణి గారు అయితే ఇన్ని రోజులు మనం భరణి గారిని చూసింది వేరు, ఈ రోజు చూడబోయేది వేరు. నెక్స్ట్ లెవెల్లో నామినేషన్ పాయింట్స్ పెట్టడం కానీ, అది రైట్ రంగా ఎపిసోడ్ తర్వాత మాట్లాడుకుందాం, పెట్టడం కానీ వాయిస్ రైజ్ చేశారు. ఆ తర్వాత డిఫెన్స్ చేసుకోవడం కానీ నెక్స్ట్ లెవెల్లో అనిపించారు. ఈరోజు అయితే ఫైర్ మీద ఉన్నారు. ఆ ఇమిటేషన్ కూడా చేశారు చూడండి, అది ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. ఇలాగే ఉండాలి నామినేషన్లో, ఫుల్ జోష్లో ఉంటేనే మనం ఆడియన్స్కి కనపడతాం. ఇప్పుడు చూడండి సుమన్ శెట్టి అన్న వారమంతా సైలెంట్గా ఉంటాడు. నామినేషన్ వచ్చినప్పుడు ఒక విజృంభిస్తాడు, అప్పుడు అందరికీ నచ్చుతారు, భలే చేస్తున్నారు రా సుమన్ శెట్టి అని. మనకే కాదు ఆడియన్స్కే, సగం హౌస్ మేట్స్కే అనిపిస్తుంది, సుమన్ అన్న వెళ్ళాడు రా పొడుసన్న ప్రభంజనం అన్న అని. అలా ఈరోజు అయితే భరణి గారు బాగా వాయిస్ రేజ్ చేసి బాగా మాట్లాడారు కాబట్టి వాళ్ళ ఫ్యాన్స్కి కూడా చాలా హ్యాపీగా ఉంది. అప్పుడే కామెంట్లు కూడా స్టార్ట్ చేశారు. సెకండ్ ప్లేస్లో ఎందుకంటే భరణి గారు ఓటింగ్తో పాటు ఇక్కడ తనుజ VOTING అంతా భరణి గారికే పడుతుంది, తనుజ ఓటింగ్లో లేదు కాబట్టి సెకండ్ ప్లేస్లో భరణి గారు ఉన్నారు. ఇంకా థర్డ్ ప్లేస్కి ఇద్దరు పోటీ పడుతున్నారు, ఒకటి ఇమాన్యువల్, రెండు డీమన్. ఇక్కడ ఒక పోల్లో చూస్తే డీమన్ హైలో ఉన్నాడు, ఇంకో పోల్లో చూస్తే ఇమాన్యువల్ ఉన్నాడు. కానీ హైలో ఉన్న పోల్లో ఇమాన్యువల్ చాలా ఎక్కువ, సారీ హైలో ఉన్న పోల్లో డీమన్ చాలా ఎక్కువ ఉన్నాడు. ఇంకో చోట హైలో ఉన్న ఇమాన్యువల్ వచ్చేసి మ్యా దగ్గర దగ్గరలో ఉన్నారు డీమన్ అలాగే ఇమాన్యువల్. ఎక్కువ చెప్పాలంటే డీమన్ ఉన్నట్టే ఉంటుంది థర్డ్ పొజిషన్లో అంతలా. ఇక్కడ దెబ్బ ఎక్కడ పడిందంటే ఇమాన్యువల్ ఇంతవరకు బాగా టాస్క్లు ఆడినా ఇంతవరకు నామినేషన్ లేక రాకపోవడానికి రాలేదు కదా, అందుకు ఓట్లకి కొంచెం ఎఫెక్ట్ పడిందంతే. అదికాక ఈ మధ్య సేఫ్ ప్లేయర్, కన్నింగ్ ప్లేయర్ అని కొన్ని రూమర్స్ బాగా స్ప్రెడ్ అవుతున్నాయి. కొంచెం సేఫ్ గేమ్ సేఫ్ గేమ్ ఆడతాడు అలాని, దానివల్ల కూడా కొంచెం ఎఫెక్ట్ అయితే పడింది. ఇప్పుడు థర్డ్ ప్లేస్కి ఇద్దరిని పెట్టచ్చు, డీమన్ని అలాగే ఇమాన్యువల్ని. ఇక్కడ డీమన్ కూడా బాగా ఇంప్రూవ్ అయ్యాడు టాస్క్లో, ఈ మధ్య కొంచెం గుర్ గుర్తించారు, సింపతి కూడా వస్తూ వస్తూ బాగా పెరిగింది. కానీ ఈరోజు నామినేషన్లో ఏదైతే కళ్యాణ్ని రీతుని నామినేట్ చేశాడో దానివల్ల కొంచెం ఏదన్నా ఎపిసోడ్ చూసిన తర్వాత మాట్లాడుకుందాం దాని గురించి, ఎలా పాజిటివ్ అవుతుందా ఇంకా నెగిటివ్ అవుతుందా దాని గురించి చూద్దాం. ఇప్పటికైతే థర్డ్ ప్లేస్లో ఇమాన్యువల్ అలాగే కళ్యాణ్ సారీ డీమన్ వీళ్ళిద్దరూ అయితే ఉన్నారు. ఇద్దరు ఒక ఒకసారి ఒక్కో పోల్లో చూస్తే వన్ పర్సెంట్ డిఫరెంట్ ఉంటుంది, ఒకసారి అతను ఎక్కువ ఉంటాడు, ఒకసారి ఇతను ఎక్కువ ఉంటాడు అలా. ఇంకా ఆ తర్వాత ఫిఫ్త్ ప్లేస్లో అయితే సంజన గారు ఉన్నారు. సంజన గారు ఆమె ఓట్ బ్యాంక్ ఆమెకు ఉంది కాబట్టి ఇంకా ఏమి ఓట్లు పడుతూనే ఉన్నాయి. ఆ తర్వాత సిక్స్త్ ప్లేస్లో వచ్చేసి దివ్య ఉంది. దివ్యకైతే ఈ ఎపిసోడ్ కొంచెం నెగిటివ్ అయ్యేటట్టే ఉంది, ఎందుకంటే ఆమె కొంచెం యాటిట్యూడ్ చూపిస్తున్నట్టే ఉంటుంది. ఇప్పుడే కాదు ఎప్పటి నుంచోనో నేను బాగా ఆడతా, మీరు నాకంటే బాగా ఆడలేరు, నేను అన్నీ గెలుస్తా, మీరు గెలవలేరు, అలా కొంచెం ఓవర్గా చెప్తుంది ఆమె. ఇప్పుడు రీతు కూడా బాగానే డిఫెండ్ చేసుకునింది, దీన్ని బట్టి ప్రోమోని బట్టి చూద్దాం. ఈ వారం ఎలిమినేట్ అవ్వాల్సి వస్తే ఖచ్చితంగా దివ్యానే ఎలిమినేట్ అవుతుంది, హై ఛాన్సెస్ నాకు తెలిసి ఫిక్స్ కూడా అనుకుంటా దివ్యానే ఎలిమినేట్ అవుతుంది. లేకుంటే ఫ్యామిలీ లేదులే ఎలిమినేషన్ ఉంటుంది, దివ్యానే ఎలిమినేట్ అయ్యేకి హై ఛాన్సెస్ ఉంది.